ఎవరైతే కేవలము మాటలు మాత్రమే కాకుండా క్రియల ద్వారా తమ స్నేహ ధర్మాన్ని నిర్వహిస్తారో వారు దేవునికి మంచి స్నేహితులు. Not just limiting to words, by showing their friendship through acts, through deeds. క్రియలు లేని విశ్వాసము మృతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదువుదాం. నేను చదువుతానండి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 నుంచి 24 వచనాలు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 నుంచి 24 వచనాలు. బైబిల్లో ప్రియులరా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ముక్కుసూటి కోపంతో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ఒక వ్యక్తి ఎవరంటే యాకోబే. స్ట్రైట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. చూడండి ఏమంటున్నాడు, వ్యర్థుడా. ఇందాక మనం చదివామేమని, వ్యభిచారులారా. ఏమండి అంత గట్టి మాట మాట్లాడతారు మీరు అన్నట్టుంది అనమాట. ఆయన అంతే, ఆయన స్వభావమే అది. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? క్రియలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు ఉదాహరణలు చెప్తాను ప్రియులారా. ఇద్దరు స్నేహితుల మధ్యలో జరిగిన సంభాషణ. అరే నాకు 10,000 రూపాయలు అవసరం ఉంది రా భయ్, కొద్దిగా హెల్ప్ చేయరా. సాధారణంగా ఉంటాయి కదా, ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి ఫ్రెండ్షిప్లో. ఒక నిజమైన స్నేహితుడు ఎలా రెస్పాండ్ అవుతాడు ప్రియులారా, ఎట్లా స్పందిస్తాడంటే, అరే నువ్వు నన్ను అడిగావు, నా దగ్గర 4,000 ఉందిరా, 4,000 ఉందిరా, కానీ నేను ఈ 4,000 తీసుకో నువ్వు, నేను మిగతా 6,000 కొరకు ప్రయత్నం చేస్తాను, ప్రయత్నించి సాయంత్రం లోపల రేపు నేను అరేంజ్ చేసి నీకు ఇస్తాను, నువ్వు కూడా ప్రయత్నం చెయ్యి, but I will try my best అని వెంటనే ఆ 4,000 ఇచ్చేస్తాను. అండర్స్టాండ్ కదా ప్రియులారా? That's a good friend, right? ఇంకా డూప్లికేట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, డూప్లికేట్ ఫ్రెండ్స్ అయితే అర్రే రే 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 భయ్, నిన్న సాయంత్రం అడిగింటే బాగుండరా నువ్వు, నిన్న సాయంత్రం వరకు 20,000 రూపీస్ ఉంటుండే నా దగ్గర, 10,000 కాదు 20,000, 20,000 ఉంటుండరా, ఇప్పుడైతే ఇచ్చేసిన. ఉత్తిది డూప్లికేట్ అంతా. కొద్ది బండిరా అక్కడ పోయే చిన్న బండి, అర్రే రే రే పెట్రోల్ అయిపోయిందిరా, నీకు ఇయ్యనా, నువ్వు అడుగుతున్న ప్రాణమైన ఇస్తా, బండి మాత్రం ఇయ్యను. అంత డూప్లికేట్ ఫ్రెండ్షిప్స్ ప్రేమ. You understand right? మనం అలా చేయొద్దు ప్రియులారా. మనం అంటే ఇవన్నీ చెప్పడంలో ఉదాహరణ ఏంటంటే, ఇట్లాంటి నెగిటివ్ ఎగ్జాంపుల్స్ మనలో ఉండకూడదని నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను కూడా. క్రియలు లేని స్నేహము వేస్ట్ ప్రియులరా. When you have a good friendship, you should show that by your deeds. నీ యొక్క మంచి కార్యాల ద్వారా నువ్వు చూపెట్టాలి. అబ్రహాం చూపెట్టాడు. అబ్రహాం ఊరికే దేవుని స్నేహితుడిని పిలువబడలే ప్రియులరా. బైబిల్లో ఎంతమంది పిలువబడ్డారు దేవుని స్నేహితుడని? ఒక్కడు.
అనగా ఎంతగా తాను తన క్రియల ద్వారా దేవుణ్ణి మెప్పించాడు, మైమర్పించాడు ఆలోచించండి. ఈరోజు ప్రియులారా, దేవుడు నా స్నేహితుడు, దేవుడు నా స్నేహితుడు, దేవుడు నా స్నేహితుడిని మనం పిలుచుకుంటే అది సరిపోదు. నువ్వు క్రియల్లో చూపెట్టాలి, నీ విధేయతలో చూపెట్టాలి, నీ నడవడికలో చూపెట్టాలి, నీ ఆలోచనలు చూపెట్టాలి. మనం కేవలం మాటల వరకే పరిమితం కాకూడదు అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను ప్రేమ దేవుని బిడ్డారా. Let us show our love and our commitment through deeds. మన క్రియల ద్వారా మనం చూపెడదాం.